రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to eraithu YouTube channel. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం అయితే జరిగింది. మిరప పంట పండించే ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుబడి పెట్టడానికి వెనకాడడండి. ఎందుకంటే మనం ఎంత పెట్టుబడి పెట్టినా కానీ దిగుబడి రాకపోతుందా, మనం పెట్టిన పెట్టుబడికి లాభం రాకపోతుందా అని చెప్పి రైతులు వచ్చేసి ఈ సంవత్సరం చూసినట్టయితే మేజర్గా ప్రతి ఒక్క రైతు కూడా ఒక ఎకరానికి వచ్చేసి లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు కూడా పెట్టినటువంటి రైతులు ఉన్నారండి. ఎందుకంటే మనకు రైతులకు ఒక నమ్మకం, మనం పెట్టిన పెట్టుబడికి లాభం రాకపోతుందా, మిరపకాయ పండకపోతుందా అని చెప్పి రైతులు ఎక్కువ పెట్టుబడి పెట్టడానికి వెనకాడరు. కాబట్టి ఈ సంవత్సరం కొంచెం వాతావరణం కరెక్ట్ లేకపోవడం వల్ల ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో నల్లి చాలా వరకు రైతులను ఇబ్బంది పెడుతుంది. దాంతోపాటు మరొకటి ప్రధానమైన సమస్య, ఈ పూత మొత్తం రాలిపోతుంది. పూత పిన్నిస్లు అంటారు, కొన్ని దిక్కుల మీద దిక్కు పూత అంటాం. ఈ పూత అనే మొత్తం పండుబారు రాలిపోతుంది. మనకు మెయిన్ గా వచ్చేసి ఈ పూత టైంలో ఈ పూత కాడ అంటాం కదా, మనకు కాడ కొస్త ఇట్లా బొడ్డేలాగా ఉంటుంది కదా, అది మనకు వచ్చేసి కాయ అనేది తయారవుతుంది. ఈ కాడ అనేది మనకు ట్యూబ్ అంటామండి. ట్యూబ్ అంటే మనకు వచ్చేసి కాండం. ఈ కాండం అనేది మనకు పండుబారు రాలిపోతుంది. అది ఎందుకంటే మనకు బోరాన్ లోపం అనేది ఏర్పడినప్పుడు రాలిపోతుంది. ఈ కాడ అనేది మనకు బలంగా తయారు కావాలంటే మొక్కకు కావాల్సింది బోరాన్ అండి. ఈ వాతావరణ పరిస్థితులు కొంచెం మొక్కకు సరైన పోషకాలు అందకపోవడం వల్ల, దాంతోపాటు నల్లి సమస్య వల్ల కూడా కూడా కొంతవరకు ఈ పూత ఫ్లవరింగ్ అనేది రాలిపోతుంది. కాబట్టి రైతులు చాలా వరకు నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. దిగుబడి తగ్గిపోతుంది, దానివల్ల రైతు నష్టపోతాడు. కాబట్టి ఈ ఉన్నటువంటి పూత పండుగ రాలకుండా ఉండాలంటే మొక్కకు మనం ఎక్కువ వచ్చేసి బోరాన్ వాడుతుంటాం. బోరాన్ అనేసరికి రైతులు ఎక్కువగా బోరాన్, మెగ్నీషియం, కాల్షియం ఇలాంటి మందులు వాడుతుంటారు. వీటిని వాడడం వల్ల కొంతవరకు కంట్రోల్ అవుతుంది. కానీ మరికొంతమంది రైతులకు ఈ మందులు వాడినా కూడా కంట్రోల్ కావడం లేదని చెప్పి రైతులు చెప్తున్నారు. దీనికి ఇంకేమైనా సరైన కాంబినేషన్ ఉందని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఇతర రైతులు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఒక మంచి కాంబినేషన్ చెప్తానండి. ఈ కాంబినేషన్లో వాడితే కంపల్సరీ మీకు పూతనే రాలకుండా ఉంటుంది, పూత మధ్య పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ అయితే వాడుకునే ప్రయత్నం చేయండి. అది మీకు ఈ వీడియో చూపిస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూస్తేనే మీకు మరి ఏ కాంబినేషన్ ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, వాటి యొక్క ధర ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ ఈ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. ఎప్పుడైతే మనం మెయిన్గా వచ్చేసి మీకు ఫ్లవరింగ్ అనేది ఇప్పుడిప్పుడే రాలుతుంది అనుకుంటే మాత్రం ఫస్ట్ వచ్చేసి మీరు బోరాన్, మెగ్నీషియం ఇవి రెండు దగ్గర దగ్గర వాడుకోండి. ఈ బోరాన్ అంటే మనకు ఎరిస్ కంపెనీలో మన దగ్గర బోరాన్ ట్వంటీ అని ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. మెగ్నీషియం వచ్చేసి మనకు ఒక కేజీ వరకు వాడుకోవాలి. ఇది మాత్రం మీకు ఇప్పుడిప్పుడే పూత రాలుతుంది, స్టార్టింగ్ స్టేజ్ ఉంది అనుకుంటే మాత్రం వాడుకోండి. పూత విపరీతంగా రాలిపోతుంది, మొత్తం గుడాలు అన్నట్టు రాలిపోతుంది అనుకుంటే మాత్రం దీనిలో వచ్చేసి ఒక మంచి కాంబినేషన్ చెప్తాను. అది వాడడం వల్ల కంపల్సరీ మీకు ఈ పూత రాలిపోవడం అయితే ఆగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా మనకు ఏ చెట్టుకైనా కానీ పూత టైంలో పూత రాలిపోతుందంటే కంపల్సరీ మనకు బోరాన్ లోపం అండి. బోరాన్ అనేది మనకు ఈ పూతను తయారు చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి బోరాన్ కాంబినేషన్లో వాడుకోవాలి. మరి అది ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి చెప్తాను మీకు. ఒకటి వచ్చేసి మనకు సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అండి. సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అంటే మనకు ఇలా సున్నా శాతం నత్రజని ఉంటుంది, యాభై రెండు శాతం భాస్వరం ఉంటుంది, ముప్పై నాలుగు శాతం పొటాష్ ఉంటుంది. కాబట్టి ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు కాంబినేషన్. ఇది మీకు ఎకరానికి వచ్చేసి నాలుగు వందల గ్రాములు వాడుకోవాలి. అంటే మనకి ఇది ప్యాకింగ్ వచ్చేసి నాలుగు వందల గ్రాములే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది హెచ్డి కాబట్టి హెచ్డి కాబట్టి కొంచెం క్వాంటిటీ తగ్గించడం జరిగింది. దీంతో పాటు దీని కాంబినేషన్ మీరు బోరాన్ వాడినట్లయితే ఇదివరకు ఉన్నటువంటి పూత రాలినది అట్నే ఉంటుంది. మళ్ళీ కొత్తగా వచ్చే పూత రాలకుండా ఉండాలంటే మాత్రం కంపల్సరీ కాంబినేషన్ వాడుకోవాలి. బోరాన్ ట్వంటీ వచ్చేసి మీకు రెండు వందల రూపాయలకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఈ హెచ్డి అనేది మీకు వచ్చేసి మీకు ఏది అవైలబుల్ ఉంటే తీసుకొని, మాది కొంచెం ఎక్కువ ఎరిస్ కంపెనీ అడుగుతుంటారు కాబట్టి ఎరిస్ కంపెనీలో మనకు హెచ్డిలో zero zero fifty two thirty four అండి. ఇది మీకు వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలకు అందుబాటులో ఉంటుంది. నాలుగు వందల యాభైతో పాటు మరియు రెండు వందలు, ఈ రెండు కాంబినేషన్ మీకు ఏడు వందల యాభై రూపాయలకు మార్కెట్లో అందుబాటులో దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి ఇంత కాస్ట్ పడుతుంది. ఈ రెండు కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా మంది రైతులు అడుగుతున్నారు, అన్న మా సైడు ఎరిస్ కంపెనీ మందులు దొరకడం లేదని చెప్తున్నారు. కాబట్టి ఈ నెంబర్ చూసుకొని మీకు zero zero fifty two thirty four ఈ నెంబర్ ఏ కంపెనీ అయినా పర్లేదు, తీసుకునే కంపెనీ కొంచెం మంచి కంపెనీ తీసుకొని వాడుకోండి. మీకు ఇతర కంపెనీలు చూసినట్లయితే కేజీ వరకు ప్యాకింగ్ ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి కేజీ తీసుకోండి. ఇది మనకి హెచ్డి కాబట్టి కొంచెం క్వాంటిటీ తగ్గించడం జరిగింది. ఇది అయితేనో మనకు four hundred four hundred grams వాడుకోవాలి. మీకు వేరే కంపెనీ అయితేనో కేజీ తీసుకోండి. ఒక K G zero zero fifty two thirty four దాని కాంబినేషన్లో మీరు బోరాన్ వచ్చేసి బోరాన్ ట్వంటీ అనేది మీరు ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకొని దగ్గర దగ్గరగా ఒక రెండు రోజులు వాడుకొని కంపల్సరీ మీకు పూత రాలకుండా పూత మొత్తం పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. మాస రైతులకు ఇవే వాడిస్తున్నాం. స్టాక్ కూడా బాగానే ఉంది. మీకు ఈ వీడియోలు కనిపిస్తుంది అనుకుంటే ఇక్కడ వస్తే ఇక్కడ కనిపిస్తాయి మీకు. ఈ స్టాక్ అనేది మీకు ఎందుకు తెచ్చామంటే కొంచెం మంచిగా బాగా పనిచేస్తుంది కాబట్టి రైతులకు మంచిగా ఉపయోగపడాలి కాబట్టి ఈ కాంబినేషన్ చెప్తున్నాము. దీంతో పాటు మరొక రెండు కాంబినేషన్ కూడా ఉన్నాయి. మీకు ఏది అందుబాటులో ఉంటుంది తెచ్చుకొని నేను చూపించిన చూసుకోండి అంతే. బోరాన్ ఏ కంపెనీలో ఉంటుంది మీకు, ఈ zero zero fifty two thirty four కూడా ఏ కంపెనీలో కూడా దొరుకుతాయి మీకు. కాకపోతే కొంచెం మంచి కంపెనీ తీసుకుంటే బెస్ట్ కాబట్టి చూపిస్తున్నాను మీకు. ఇకపోతే మరొకటి అగ్రోమిన్ మ్యాక్స్ అంటే మనం ఫార్ములా ఫోర్ అంటాం ఫోర్ అంటామండి. ఇది మల్టీ మైక్రో న్యూట్రియన్స్ కిందకి వస్తుంది. ఇందులో కూడా మనకు బోరాన్తో పాటు ఇతర న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి ఇది కూడా కొంతవరకు మీకు పూత రాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఆగ్రోమిన్ మ్యాక్స్తో పాటు తీసుకుంటే ఇది కూడా తీసుకోండి. ఎందుకంటే అన్ని చోట్ల మీకు ఈ జీరో జీరో ఫిఫ్టీ అందుబాటులో లేకపోవచ్చు. లేకపోతే మాత్రం నెక్స్ట్ చాయిస్ వచ్చేసి మీకు ఈ ఆగ్రోమిన్ మ్యాక్స్ ఒకటి, దాంతోపాటు బోరాన్ ట్వంటీ ఈ కాంబినేషన్లో కొట్టినా కూడా మీకు పూత రాలకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. దీని ద్వారా మీకు కొంచెం ఉన్నటువంటి పూత మొత్తం పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో కొంచెం పెట్టుబడి అయినా మిగిలే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో మనకు నల్లి చాలా వరకు చాలా మంది రైతులు ఇబ్బంది పెడుతుంది. దాంతోపాటు ఇదే టైంలో మనకు పూత మొత్తం రాలిపోతుంది. దానివల్ల దిగుబడి తగ్గుతుంది కాబట్టి పెట్టిన పెట్టుబడి కూడా మిగలకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల రైతు నష్టపోతాడు. కాబట్టి కొంచెం పూత టైంలో జాగ్రత్తగా నల్లితో పాటు మీరు ఒక డోసు మధ్య మధ్యలో ఈ న్యూట్రియన్స్ వచ్చేసి మెయిన్గా బోరాన్ మాత్రం తప్పకుండా వాడుకోండి. దానివల్ల మీకు ఈ పూత రాలిపోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన కాంబినేషన్ తెచ్చుకోండి. మీకు ఏ కంపెనీ అయినా పర్లేదు.
చూసుకుంటే సరిపోతుంది. ఫార్ములా ఫోర్ అంటే మనకి ఇది ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇతర మనకు కోరమండల్ కంపెనీలో ఉంటాయి, ఇక వేరే కంపెనీలో కూడా ఉంటాయి కాబట్టి మీకు అందుబాటులో ఉంటే అది కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఐదు వందల గ్రాములు రెండు వందల లీటర్ నీటికి ఐదు వందల గ్రాములు మనకు ఆగ్రోమిన్ మ్యాక్స్ అంటాం. ఇది ఒకటి తీసుకొని ఇది మీరు యథావిధిగా రెండు వందల యాభై గ్రాములు తీసుకొని ఈ కాంబినేషన్లో వాడినా కూడా మీకు పూత రాలకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మరొక కాంబినేషన్ కూడా చెప్తాను మీకు, అది కూడా మీరు అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇంకొకటి మనకు ఎరిస్ కంపెనీలోనే ఆర్టిస్టార్ ఉంటుంది. ఆర్టిస్టార్లో మనకి ఇతర న్యూట్రియన్స్ తో పాటు అందులో కూడా మనకు బోరాన్ ఉంటుంది అండి. ఆ బోరాన్ వాడడం వల్ల కూడా మనకు పూత రాలకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దాంతో పాటు దాని కాంబినేషన్లో మీరు ఎరిస్ కంపెనీలోనే మరొకటి ఫరక్రామ్ అని ఉంటుంది. మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి అన్న, లేకపోతే అవసరం లేదు, అది కూడా మీకు చెప్తాను. ఇవి ఈ కాంబినేషన్లో కొట్టుకున్నా కూడా మీకు ఈ పూత రాలకుండా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. దీనిలో మనకు బోరాన్ పర్సెంట్ తో పాటు ఇతర న్యూట్రియన్స్ ఉంటాయి ఆర్టిస్టార్లో. దాంతో పాటు మనకి ఇది ఫరక్రమ్ అనేది మెయిన్ గా వచ్చేసి పూత మొత్తం పిందెగా మారడానికి ఉపయోగపడతాయి కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకున్నా కూడా ఈ యొక్క మిరపలో ఉన్నటువంటి పూత రాలకుండా మంచి పిందెగా మారే అవకాశం అయితే ఉంటది. ఆ వీటితో పాటు మరొకటి వీటిని ముఖ్యంగా వీటిని వాడిన తర్వాత మీరు నెక్స్ట్ వచ్చేసి ఈ పూత అనేది పిందెగా మారిన తర్వాత కొంచెం కాయ సైజు రావాలి, కాయ నాణ్యతగా ఉండాలనుకుంటే కంపల్సరీ మీరు ఎరిస్ కంపెనీలో మనకు పెట్టిసాల్ అని ఉంటుంది. పెట్టిసాల్ వచ్చేసి మనకు పొటాషియం, మెగ్నీషియం సల్ఫేట్ ఈ మూడు ఉంటాయి. ఒక ఎకరానికి వచ్చేసి ఒక కేజీ వాడుకోవాలి. అది కూడా మీకు చెప్తాను. ఇప్పుడు పెట్టిసాల్ వచ్చేసి ఇదండి మనకు న్యూ ప్యాకింగ్. ఇది అంతకుముందు ప్యాకింగ్ వేరే ఉండేది, వేరే వీడియోలు మీరు చూడవచ్చు. ఇది మనకు వచ్చేసి పెట్టిసాల్. దీనిలో మనకు పొటాషియం, మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది కాబట్టి కాయ మంచి సైజు రావడానికి కొంచెం ఎరుపు ఉన్నా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది రైతులకు అన్న మా పైరు ఎప్పుడు చూసినా కూడా ఎరుపుగా ఉంటుంది, నలుపుగా రావాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు కాబట్టి దాన్ని కూడా పనిచేస్తాయి మనకి. ఇది మెగ్నీషియం సల్ఫేట్, పొటాషియం ఉంటాయి కాబట్టి దీని ద్వారా కూడా మీకు పూత పిందెగా మారిన తర్వాత కాయ సైజు మంచి రావడానికి, నాణ్యతగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్గా ఈ న్యూట్రియన్స్ ఎందుకు చెప్తున్నానంటే మనకు వచ్చేసి ఈ వాతావరణ పరిస్థితులు, చలి వాతావరణంలో మొక్క యొక్క వేర్ల నుండి మొక్కకు సరిగ్గా పోషకాలు అందకపోవడం వల్ల కూడా మనకు న్యూట్రియన్స్ లోపం ఏర్పడుతుంది కాబట్టి దాని ద్వారా మీకు పూత రాలిపోవడం, మొక్క యాక్టివ్ లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి మనకు రైతుకు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను చెప్పినవి మీకు ఏదైనా పర్లేదండి, మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. మెయిన్గానైతే మనకు ఏ కాంబినేషన్ తీసుకున్నా కానీ బోరాన్ మాత్రం తప్పకుండా తీసుకోండి. ఈ బోరాన్ వల్లనే మనకు అనేది పూత మొత్తం పండు బారి రాలిపోతుంది కాబట్టి ఈ బోరాన్ చాలా ఇంపార్టెంట్ మొక్క కాబట్టి కంపల్సరీ మీరు ఏ కాంబినేషన్ తీసుకున్నా నేను చెప్పిన కాంబినేషన్లో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకొని ఈ బోరాన్ మాత్రం కంపల్సరీ బోరాన్ ట్వంటీ తీసుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. నేను చెప్పిన ఒక మందులు మీకు కొంచెం లేటుగా పనిచేస్తాయి కానీ ఎక్కువ రోజులు పనిచేస్తాయి కాబట్టి కొంచెం బయో మందుల వాడకం తగ్గించుకొని కంపెనీ మందులతో పాటు న్యూట్రియన్స్ మంచి మంచి కంపెనీ న్యూట్రియన్స్ ఉన్నటువంటి మందులను తెచ్చుకొని వాడుకున్నట్లయితే మీరు అనుకున్నటువంటి మీరు అనుకున్నటువంటి దిగుబడి సాధించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం దయచేసి ఈ పూత క్రాప్ టైంలో మంచిగా మెత్తదనంగా ఉన్నటువంటి మందులతో పాటు దగ్గర దగ్గరగా మొక్కకు న్యూట్రియన్స్ అందించుకోండి. అందులో మీకు చెప్పినటువంటి హెచ్డి ఎందుకు చెప్తున్నానంటే కొంచెం హెచ్డి అంటే మనకు హై డెన్సిటీ అర్థం కాబట్టి ఇది మనకు మంచిగా బాగా పనిచేస్తుంది కాబట్టి సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగుతో పాటు ఈ బోరాన్ కాంబినేషన్లో వాడితే కంపల్సరీ పూత రాలకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇకపోతే మీకు నిన్నటి వీడియోలో నేను ఒక ఐదు రైతులకు వచ్చేసి ఫ్రీగా మందులు ఇస్తానని చెప్పాను కదా. ఒకటి వచ్చేసి రోగారు రోగారు అండి, ఇంకోటి అక్టార్ లిక్విడ్, ఇంకోటి ఓమేట్ అండి. ఈ కాంబినేషన్లో వాడితే ప్రజెంట్ వాతావరణ పరిస్థితులు నల్లి మొత్తం కంట్రోల్ అవుతుంది. వాడిన ప్రతి ఒక్క రైతు కూడా బాగానే చెప్తున్నాడు కాబట్టి ఇతర రైతులు కూడా ఉపయోగపడాలి కాబట్టి నా వల్ల ఎంతో కొంత సాయం చేసినట్టు ఉంటుందని చెప్పి ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఏం లేదండి, ఒక ఇరవై ఐదు మందిని సబ్స్క్రైబ్ చేయించి నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్లో మీరు వాట్సాప్ పెట్టండి. ఇరవై ఐదు మంది ఎవరైతే చేయించారో వాళ్ళ యొక్క స్క్రీన్ షాట్ తీసి అలా పెట్టండి. దాంతోపాటు మూడు వీడియోలు చూడండి, దాంతోపాటు ఇరవై ఐదు మందిని సబ్స్క్రైబ్ చేయించి అందులో స్క్రీన్ షాట్ పెట్టండి. కంపల్సరీ మీకు ఎవరికొకరికి ఐదుగురికి అయితే కంపల్సరీ ఇస్తాను కాబట్టి రైతులకు దీనివల్ల కొంచెం లాభం ఉంటుంది, నష్టం అయితే ఉండదు కాబట్టి ఈ కాంబినేషన్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడండి, నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇరవై ఐదు మంది మాత్రం కంపల్సరీ కావాలి, చేస్తే మాత్రం సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఉంటే లింక్ ఉంటే పెట్టండి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో కింద నేను ఆ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కాండి. మీకు ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఆ వాట్సాప్ గ్రూప్లోకి వచ్చి జాయిన్ అయ్యి ఫోటో లాంటివి పెడితే రిప్లై ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకున్నామండి. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.